మా తోటదే మంచిది, 20 రూపాయలు. పెద్దాకుల కూర 20 రూపాయలు. మా తోటది మంచిది.
నా పేరు వజ్ర. అవి మా చేనులోనే, మా పొలంలో పండించినాం. అలసందకాయ 40 వేస్తున్నాం, వంకాయ 40, బెండ 30.
ఈ రోజున అరకిలో 30 రూపాయలు. అలసందకాయ 30, పుదీనా కట్ట 20, 2 30, పుదీనా కట్ట 20, 2 30.
నా పేరు సురేఖ. నేను ప్రతి వారం సంట్రకాలకి ఇక్కడికి వస్తా మార్కెట్ కు. ఇక్కడే పెడతా బండి. మాది గోదావరిఖని. నా సొంత కాళ్ళ మీద నేను నిలబడతా. నేను చేసుకొని ఇంట్లో ఓన్ గా తయారు చేసుకొని అమ్ముతా. ఇంట్లోనే తయారు చేసి అమ్ముతా. నేను ఇంట్లో తయారు చేసి అమ్ముతా.
ప్రతి వారం వస్తా ఇక్కడికి. మా పుల్లల చీపుర్లు 100కు 3, కొబ్బరి చీపుర్లు 30 రూపాయలకు ఒకటి. అంతే.
చెప్పరా మరి?
నా పేరు రాజు. నేను సెంట్రల్ మార్కెట్కి వస్తా. గోవాది 100 రూపాయల కేజీ, డ్రాగన్ 140 కేజీ, ఆలు బుకర్ హాఫ్ కేజీ 80, దానిమ్మ 150 కేజీ, అంగూర్ హాఫ్ కేజీ 80, ఆపిల్ 220 కేజీ, అరటిపళ్ళు 50 డజన్.
Vegetables వారం వారం వస్తాం. క్యాబేజ్ అరకిలో 30, కిలో 50. దోసకాయ అరకిలో 30, కిలో 50. బీరకాయ అరకిలో 50 రూపాయలు. టమాటా కిలో 50. మిర్చి పావు కిలో 30, అరకిలో 50. యూట్యూబ్.
వారం వారం వస్తాం, రైతులం పండిస్తాం మా పంటని. మా కూరగాయలు కాబట్టి, మేము రైతులం కాబట్టి మేము కస్టమర్లకు కూరగాయలు చేస్తాము.
10 రూపాయలు.
ఓపెన్ చేయాలా?
మనం గోదావరి సంత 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 సెంట్రల్ కానీ మార్కెట్ డైలీ జరుగుతుంది. మన వారం వారం ఇక్కడనే ఉంటారు, ప్రతి వారం ఇక్కడనే ఉంటారు. కంగనాలు చేప అండ్ రాఖీ జనరల్ స్టోర్ మనది, మన జీడికే మనది గోవా కానీ.
ఐటమ్ మేము స్పెషల్ కరీంనగర్ నుంచి ఖారా బూందీ, వరంగల్ నుంచి చకోడి, ఇంకా అకోలా మహారాష్ట్ర నుంచి గోధుమ రస్క్, గోధుమ స్పెషల్. అంటే మన ఇప్పుడు దాకా మీరు బ్రౌన్ బ్రెడ్ చూసిన కావచ్చు, కానీ మేము బ్రౌన్ రస్క్ తీసుకొస్తాం. ఇంకా బేకరీ ఐటెంలో ఫ్రెష్ ఐటమ్స్ పావ్ బాజీ, పావ్, డబల్ రొట్టెలు, క్రీమ్ బన్, డోనేట్, దిల్ పసంద్, స్వీట్ పాప్, దిల్ ఖుష్, ఇంకా చిక్కీ ఐటమ్స్, ఇంకా మా కాజు బిస్కెట్, జీరా బిస్కెట్, అన్ని ఐటమ్స్ తీసుకొస్తాం మేము ప్రతి వారం. అంటే వారానికి ఒకసారి సెంట్రల్ కాలనీకి, లేకుంటే భూపాలపల్లి మార్కెట్, శనివారం గోదావరిఖని, ఇట్లా ప్రతి ఒక్క సంతకి పోతుంటాం మేము ఫ్రెష్ ఐటమ్ తీసుకొని. అంటే బేకరీ ఐటెంలా ఇప్పుడు మామూలుగా రేట్స్ బాగా పెరుగుతాయని మేము బాగా తక్కువ ధరల 10 రూపాయల ఐటమ్స్, కింద ఐటమ్స్ మొత్తం అంటే 10 రూపాయల లైన్స్ లో ఉన్నాయి. అంటే మీకు బేకరీలో 20 రూపాయలు ఉంటాయి, కానీ మన దగ్గర ఒక 10 రూపీస్ ఐటమ్ మాత్రమే. ఇంకా చిన్న పిల్లగాళ్ళకు 6 మంత్స్ పిల్లలకి అంటే పెట్టచ్చు మనం కాజు బిస్కెట్ అన్నట్టు. ఇంకా స్నాక్స్ ఐటమ్లో మనం పిల్లగాళ్ళకు స్నాక్స్ ఐటమ్స్ లో పెట్టచ్చు, ఖారా బూందీ, మిక్చర్, చకోడి, పాప్కార్న్ అన్నట్టు. ఇక రేట్స్ కూడా రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీస్ కూడా మంచిగా ఉంటుంది అన్నట్టు. మాది వచ్చేసి మా అడ్రస్ అని మహారాష్ట్ర అక్బర్ బేకరీ. మా ఓన్ ప్రోడక్ట్ బేకరీ మొత్తం మేము ఓన్ తయారు చేస్తాం అన్నట్టు. కారా ఐటమ్ కరీంనగర్ తీసుకొస్తాం అన్నట్టు.